ఈ మధ్యనే ఆచార్య సినిమాతో మెగాస్టార్ చిరంజీవి అతి పెద్ద డిజాస్టర్ అందుకున్న సంగతి తెలిసిందే. Mega power star Ram Charan కూడా ముఖ్య పాత్రలో కొరటాల శివ వంటి స్టార్ డైరెక్టర్ దర్శకత్వంలో భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల్ని ఏమాత్రం మెప్పించలేకపోయింది. విడుదలైన మొదటి రోజు నుంచి నెగటివ్ రెస్పాన్స్ అందుకున్న ఈ సినిమా చివరికి బాక్సాఫీస్ వద్ద పెద్ద ఫెయిల్యూర్గా నిలిచింది. తాజాగా చిరంజీవి తన తదుపరి సినిమా గాడ్ ఫాదర్ పైనే తన ఆశలన్నీ పెట్టుకున్నారు. ఈ సినిమా అక్టోబర్ ఐదున థియేటర్స్ లో విడుదల కాబోతోంది. Bollywood super star Salman Khan ఈ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమా తర్వాత Chiranjeevi K S Ravindra alias Bobby direction లో వాల్తేరు వీరయ్య సినిమాలో నటించనున్నారు. రవితేజ ఈ సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. ఈ సినిమా తర్వాత మెహర్ రమేష్ కూడా చిరంజీవి భోళా శంకర్ అనే సినిమాను సైన్ చేశారు. తమిళంలో హిట్ అయిన వేదాలం అనే సినిమాకి రీమేక్ గా ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. ఈ సినిమా ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడున థియేటర్స్ లో విడుదల కాబోతోంది. చూస్తూ ఉంటే ప్రతి మూడు నెలలకోసారి చిరంజీవిది ఏదో ఒకటి సినిమా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా డిజిటల్ దిగ్గజం నెట్ఫ్లిక్స్ వారు గాడ్ ఫాదర్ సినిమా డిజిటల్ రైట్స్ ని యాభై ఐదు కోట్లు పెట్టి కొనుగోలు చేయగా, వాల్తేరు వీరయ్య సినిమా రైట్స్ కోసం యాభై కోట్లు సమర్పించుకున్నారు.